హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, చామంతి చెప్తే అర్థం కావట్లేదా? నా కాబోయే కోడలికి శాండిల్స్ తీసుకెళ్ళు. నువ్వు శాండిల్స్ తీసుకెళ్తేనే నా కోడలు వేసుకుంటుంది, అర్థమైంది కదా? అలాగే అమ్మగారు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఏంటి వచ్చిన కాడ నుంచి చూస్తున్నాను, ఎందుకంత డల్గా ఉన్నావు? ఏమైంది అసలు? నీ బాధ ఏంటో చెప్పు, నేను వింటాను. ఇక చామంతి మనసులో, ఏం చెప్పమంటారు అమ్మగారు? మీ చిన్న కొడుకు నేను ప్రేమిస్తున్నానని చెప్పమంటారా? ఈ విషయం మీకు ముందే తెలుసు కాబట్టి నిషాతో ప్రేమ్కి ఎంగేజ్మెంట్ జరిపిస్తున్నారు. నా మనసుని ఇంకా గాయపరుస్తున్నారని అర్థమైంది. అందుకే కదా ఈ శాండిల్స్ని నిషాకు తొడిగించమని చెప్తున్నారు. ఏంటి చామంతి, ఏం ఆలోచిస్తున్నావు? ప్రేమ్ గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించకు. అసలు ప్రేమ్ నిన్ను ప్రేమిస్తాడని ఎలా అనుకున్నావు? నువ్వొక పనిదానివి, పనిదానిలా ఉండాలి. పనులు తగ్గట్టుగా బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఏ డ్రైవర్నో ఎవరినో వంట మనిషినో పట్టుకో, నీకు బాగా సెట్ అవుతాడు, అర్థమైందా? అవేవి కాకుండా నా కొడుకుని స్కెచ్ చేసి భలే బుట్టలో వేశావు కదా. ఇంకోసారి నా కొడుకు జోలికి వచ్చినా, నా కొడుకుతో మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు చామంతి. ఏంటమ్మగారు, నేనెందుకు మీ కొడుకును ప్రేమిస్తాను? నేనొక పనిదాన్ని. అయినా పని మనుషులను ప్రేమించి వాడుకుని వదిలేస్తారు. ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, కరెక్ట్ చెప్పావు చామంతి, నీ స్థాయిలో నువ్వుండు, అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి నిషాకి నీ చేతులతో మేకప్ వెయ్యి, అప్పుడే కదా నా కోడలికి చాలా సంతోషమవుతుంది. ఇక చామంతి బాధపడుతూ, సరే అమ్మగారు, మీకు నచ్చినట్టు చేస్తాను అనుకుంటూ చామంతి ఇక చెప్పులను తీసుకెళ్తుండగా నిషా చూసి గట్టిగా నవ్వుతూ, చామంతి నీకు అర్థమైంది కదా, నువ్వెప్పుడు నా కాళ్ళ కింద చెప్పులాంటి దానివి, అందుకు నువ్వు చెప్పులు తీసుకొచ్చావు. మరి చెప్పులు తీసుకొచ్చావు కాబట్టి చెప్పులను నువ్వే స్వయంగా తొడగాలి. ఆ తర్వాత నువ్వే మంచి మేకప్ వేయాలి, ఎందుకంటే నా ప్రేమ్ నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు కదా. నీ చేతులతో నాకు మేకప్ వేయి చామంతి. నిషా, నాకు మేకప్ వేయడం రాదు. ఎందుకు వేయడం రాదు చామంతి? అప్పుడు ప్రేమ్ నీకు బాగానే మేకప్ వేశాడు కదా, అప్పుడు నువ్వు చాలా సంతోషపడిపోయావు. మరి ఇప్పుడు నీ చేతులతో నువ్వు నాకు మేకప్ వేయి, అర్థమైందా? ఇక చామంతి మేకప్ వేస్తుండగా నిషా కోపంతో, ఏంటి అసలు ఏమిస్తున్నావే? అసలు దీన్ని మేకప్ అంటారా? అసలు నీకు మేకప్ వేయడం కూడా చేత కదా? కాలేజ్కి వచ్చి బిల్డప్గా మాట్లాడమంటే బాగా మాట్లాడతావు కదా. నేను ఒక పెద్ద లాయర్నే, మా నాన్నను విడిపించి పేద ప్రజలకు న్యాయం జరిపించేలా చేస్తానని పెద్ద డైలాగులు చెప్పావు కదా చామంతి. మరి ఇప్పుడేంటి చామంతి పని మనిషిలా పనిచేస్తున్నావు? ఏ పని చేస్తే ఏంటి నిషా, నేను పని మనిషిగా చేస్తున్నాను, అంతేగాని తప్పుడు మార్గానికి వెళ్ళట్లేదు కదా.
ఏ పని చేసినా పొట్ట కోసమే చేస్తున్నాం నిషా. ఏంటే నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? అమ్మగారు అని పిలువు, అర్థమైందా? అసలు నీ మొహం చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, ఎక్కడి నుంచి వెళ్ళిపో అని అనేసరికి చామంతి ఏడ్చుకుంటూ వెళ్తుంటే, ఏయ్ ఒక్క నిమిషం ఆగు, ఇంకోసారి నా ప్రేమ్ జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు. అసలు నీకు ఎంత ధైర్యమే, నా ప్రేమని ప్రేమిస్తావా? నీకు సెట్ అయ్యేట్టుగా ఏ వంటవాన్నో ఏ కార్ డ్రైవర్నో పట్టుకో, మంచి ఈడు జోడు ఉంటుంది, అర్థమైందా? ఇంతలో రమాదేవి నిషాన్ని పిలిచి, అమ్మ నిషా కిందికి రా అమ్మ, పంతులు గారు వచ్చారు. అలాగే అత్తయ్య, ఇప్పుడే వస్తున్నాను. ఇక పంతులు గారు మాట్లాడుతూ, ఏకైక పుత్రుడు ప్రేమ్ గారికి ఏకైక పుత్రిక నిషా గారికి నిశ్చితార్థం జరిపించడానికి పెద్దలు ఒప్పుకున్నారు అనుకుంటూ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇక ప్రేమ్కి రింగ్ ఇవ్వగానే ప్రేమ్ బాధపడుతూ చామంతిని చూడగానే ఇక చామంతి ఏడ్చుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ వెంటనే నిషాకి ఎంగేజ్మెంట్ రింగ్ తొడగగానే నిషా సంతోషంతో ప్రేమ్కి ఎంగేజ్మెంట్ తొడుగుతుంది. ఇదంతా చామంతి చూసి భరించలేక వెళ్తుంటే ఇక రమాదేవి కోపంతో, ఏయ్ ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు? నా కొడుకు కోడలికి ఎంగేజ్మెంట్ జరిగింది కదా, వాళ్ళకు కాస్త జ్యూస్ తీసుకొనిరా. అలాగే అమ్మగారు, ఇప్పుడే తీసుకొస్తాను అనుకుంటూ చామంతి రూమ్లోకి వెళ్ళి ఏడుస్తుంటే ఇదంతా చంద్రిక చూసి, ఊరుకోవే, ఎందుకు ఏడుస్తున్నావే, మనలాంటి బ్రతుకులు ఇలాగే ఉంటాయి. అత్త, నాకు ఇంత ఘోరం జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. ప్రేమ్ బాబు నన్ను ఎందుకు ఇంత మోసం చేసి నన్ను ఎందుకు ఇంత ఆడుకున్నాడు? నేను ప్రేమ్ బాబుని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, అలాంటిది నన్ను మోసం చేయాలని ఎలా అనిపించిందత్తా? చూడవే, ప్రేమ్ అలాంటి వాడు కాదు, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అమ్మగారు చేస్తానని బెదిరించడంతో ఇక ఏం చేయలేక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడే. ప్రేమ్ బాబును అర్థం చేసుకోవే. ఏం అర్థం చేసుకోవాలత్తా? నేను రమాదేవి అమ్మగారి చిన్న కొడుకన్న విషయం చెప్తే ఏమైందత్తా? నేనేమైనా ప్రేమ్ బాబుకి దూరంగా ఉంటానా? ఎందుకు ఈ రహస్యాన్ని దాచాడు? ఇంతలో రమాదేవి వచ్చి, ఏం చేస్తున్నావే, జ్యూస్ తీసుకురా అని చెప్పాను కదా, చంద్రికతో ఏం ముచ్చట్లు పెడుతున్నావు? ఏం లేదమ్మగారు, తీసుకొస్తున్నాను అనుకుంటూ చామంతి ఇక ప్రేమ్ బాబుకు నిషాకి జ్యూస్ ఇవ్వగానే ఇక నిషా నవ్వుతూ, చూడు చామంతి, మా ఈడు జోడు చాలా బాగుంది కదా, మేమిద్దరం చూడ్డానికి బెస్ట్ కపుల్స్గా ఉన్నాం కదా. అవును నిషా అమ్మగారు, మీరు చూడ్డానికి బెస్ట్ కపుల్లా ఉన్నారు, మరి ఒక సెల్ఫీ తీ, అర్థమైందా? ఇక రమాదేవి నవ్వుతూ, పాపం చామంతి పిల్లి కునలా అయిపోయింది, పులిలా ఉండేది.
మాటకు మాట సమాధానమిచ్చేది. ఇప్పుడేమో రాయి నెత్తి మీద పడ్డట్టుగా అలా ఉంది. పోయి పోయి నా కొడుకుని ప్రేమిస్తుందా? దీని తిక్క కుదిస్తేనే కదా ఇంకోసారి నా కొడుకు జోలికి రాదు. ఇదంతా జగదీష్ చూసి నవ్వుతూ, చెల్లమ్మ పాపం చామంతి మొహం చూడు ఎంత మాడిపోయిందో. అవునన్నయ్య, నా కొడుకు నిషాని పెళ్లి చేసుకుంటున్నాడు కదా, అందుకే దాని ముఖం మాడిపోయింది. చెల్లమ్మ ఈ చామంతిని నమ్మకూడదు, పోయి పోయి నా అల్లుణ్ణి వలలో వేసుకుంది. ఇది చూడ్డానికి అమాయకురాల్లా అనిపిస్తుంది. అవునన్నయ్య, పనులను ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచాలన్నయ్య. మనం నెత్తిన పెట్టుకున్నామనుకో మనల్ని కిందికి వంచేస్తుంది. ఇంతలో హర్ష చామంతి దగ్గరికి వచ్చి, అమ్మ చామంతి ఏమైందమ్మా, ఎందుకంత బాధపడుతున్నావు? ఏం లేదయ్య గారు, కాస్త అలసటగా అనిపిస్తేను. ఏంటమ్మా చామంతి, ఇవన్నీ సర్వ్ చేయడం నీకు అవసరమా? పని వాళ్ళు ఉన్నారు కదమ్మా, నువ్వు కాస్త రెస్ట్ తీసుకో. లేదయ్య గారు, పని చేయడం నాకు అంత కష్టం ఏమనిపిస్తలేదు. పని చేస్తూ పోతూనే నా మనసులోని బాధ పోతుంది అయ్యగారు. ఏమైంది చామంతి, ఏమైంది? నీ మనసులోని బాధను నాకు చెప్పు. లేదయ్య గారు, మీకు చెప్పాల్సిన విషయం కాదు. ఏమైంది చామంతి, నీకు తోడుగా నేనున్నాను, నీ బాధను నేను తొలగిస్తాను, చెప్పు చామంతి. ఇంతలో రమాదేవి వచ్చి, ఏ ఇక్కడేం చేస్తున్నావే? వెళ్ళి గెస్ట్లందరికీ జ్యూసీ, అర్థమైందా? ఏంటి రమా, బుద్ధిందా? చామంతికి ఎందుకు పనులు చెప్తున్నా? చామంతి హాస్పిటల్ నుంచి వచ్చింది, తన ఇంకా ఆరోగ్యం కుదుట పడలేదు, ఎందుకు పనులు చెప్తున్నా? హర్ష, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కాకు, అర్థమైందా? చామంతి రెండు రోజులు రెస్ట్ తీసుకుంది కదా, సరిపోలేదా? కానీ రమ, నా మాట విను, చెప్పాల్సిన అవసరం లేదు, వినాల్సిన అంతకన్నా లేదు. మీ పనులు మీరు చూసుకోండి హర్ష, నాకు చాలా పనులున్నాయి, నన్ను విసిగించకండి. ఇక రమాదేవి మనసులో, వామ్మో, కొంప తీసి చామంతి అన్ని విషయాలు చెప్పేస్తే ఈ హర్ష పెళ్ళిని ఆపేస్తాడు. ఆ తర్వాత హర్ష దగ్గరుండే ఇద్దరికి పెళ్లి చేస్తాడు, అలా జరగనీయకుండా ఉండాలి అని రమాదేవి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.